జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు పూర్తి చేశారు. దీంతో ఎన్నికల బరిలో నిలిచే మొత్తం అభ్యర్థులు ఎవరనే విషయంలో స్పష్టత వచ్చింది. కూటమిలో భాగంగా ఇరవై ఒక్క ఎమ్మెల్యే, రెండు ఎంపీ సీట్లతో పోటీ చేస్తున్న జనసేన మొత్తం సీట్లకు అభ్యర్థులను ప్రకటించింది. అధినేత ఎంపిక చేసిన అభ్యర్థుల విషయంలో జన సైనికులు అసంతృప్తితో ఉన్నారు. అధినేత సరైన అభ్యర్థులను ఎంపిక చేయలేదని బాహటంగానే తన అసంతృప్తిని వెళ్లకక్కుతున్నారు. తెలుగుదేశం పార్టీని బీజేపీతో జతకట్టడంతో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ తన పార్టీ అభ్యర్థుల ఎంపిక విషయంలో తప్పటడుగులు వేశారని టాక్ వినిపిస్తోంది. సీట్ల ఎంపికలోనూ తదనంతరం అభ్యర్థుల ఎంపికలో కూడా జేఎస్పీ బాస్ ఎన్నో తప్పటడుగులు వేశారని స్వయంగా జన సైనికులే మండిపడుతున్నారు. పార్టీ తీసుకున్న నిర్ణయాలను తప్పుపడుతున్నారు. గత ఐదేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని పూర్తి స్థాయిలో విస్తరించడంలో పవన్ కళ్యాణ్ విఫలమయ్యారని జన సైనికులు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర ప్రాంతాల్లోనే జనసేనకి కొద్దిగా పట్టుంది. అందుకే ఈ ప్రాంతంలోనే మెజారిటీ సీట్లు తీసుకున్నప్పటికీ అసెంబ్లీ నియోజకవర్గాల ఎంపికలో మాత్రం తడబడ్డారు. నాలుగేళ్లుగా జనసేన నేతలు క్షేత్రస్థాయిలో పనిచేసుకుంటున్న స్థానాలను తమ పార్టీకి దక్కేలా చూసుకోవడంలో విఫలమయ్యారు. టీడీపీ, బీజేపీలు ఎంచుకోగా మిగిలిన వాటిలోనే జనసేన పోటీ చేస్తుందన్న అభిప్రాయం సర్వత్రా వినిపిస్తోంది. గత ఎన్నికలో భీమవరం, గాజువాక సీట్లలో పోటీ చేసిన పవన్ ఈసారి పిఠాపురం సీటును ఎంచుకున్నారు. ఒక నాయకుడిగా ఓడిపోయిన చోటు నుంచే మళ్లీ పోటీ చేస్తే కార్యకర్తలు, నేతల్లో ఆత్మస్థైర్యం వచ్చేది. నారా లోకేష్ గత ఎన్నికల్లో ఓడిపోయిన మంగళగిరి నుంచే ఈసారి కూడా బరిలో దిగుతున్నారు. ఓడిన చోటే గెలవాలనే పట్టుదలను ప్రదర్శిస్తున్నారు. పవన్ కూడా అలా చేస్తే బావుండేదని జన సైనికులే భావిస్తున్నారు. గతంలో ఓసారి కాకినాడ సీటు ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి పవన్ కళ్యాణ్ కు మధ్య డైలాగ్ వార్ జరిగింది. దమ్ముంటే తనపై పోటీ చేయాలని పవన్ కు సవాల్ కూడా విసిరారు. పవన్ మొదట్లో భారీ డైలాగులు మాట్లాడినా కాకినాడలో ద్వారంపూడిపై పోటీ చేసేందుకు ఎందుకో ఆసక్తి ప్రదర్శించలేదు.
ఇదిలా ఉంటే మొత్తం ఇరవై ఒక్క సీట్లలో ఇటీవలే పార్టీలో చేరిన వివిధ పార్టీల నేతలకు దాదాపు పది టికెట్లు కేటాయించారు. పాలకొండ, అవనిగడ్డ సీట్ల విషయంలో పవన్ వైఖరి సొంత పార్టీ నేతలకే మింగుడు పడడం లేదు. నిన్నటి వరకు టీడీపీలో ఉన్న మండలి బుద్ధ ప్రసాద్, నిమ్మాక జయకృష్ణ జనసేనలో చేరగానే వారికి సీట్లు కేటాయించారు. ఈ పరిణామం జన సైనికులకు అస్సలు మింగుడు పడడం లేదు. జనసేనపై బాహటంగానే తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎన్నో సంవత్సరాలుగా జనసేనలోనే ఉంటూ కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన నేతలకు టికెట్లు లభించలేదు. దీంతో వారంతా కక్కలేక మింగలేక సైలెంట్ అయిపోయారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.